నా పేరు శోభారాణి, హైదరాబాద్. నాకు కీళ్ళ రొమాటెడ్ ఉంది సార్, బీపీ, thyroid ఉండే. ఈ 2 నెలల క్రితం నుండి నాకు కీళ్ళ జబ్బుతోటి చాలా అవస్థ పడ్డాను. ఈ జూబ్లీ హిల్స్, ఎమ్స్ హాస్పిటల్, చాలా చాలా హాస్పిటల్ తిరిగాను, చాలా మందులు వాడాను, చాలా డబ్బు కూడా ఖర్చు అయింది. ఇలాంటి పరిస్థితిలో నాకు మేడము ఈ యొక్క క్యూర్ సెల్ పరిచయం చేసింది. ఆ మందులు నేను నెల రోజుల నుండి వాడేసరికి నాకు చాలా వరకు తగ్గింది సార్. ఈ కీళ్ళ నొప్పులు కానీ, ఇది thyroid కానీ, బీపీ నాకు చాలా వరకు కంట్రోల్ అయింది. నేను చాలా హ్యాపీగా పని చేసుకుంటాను ఇంట్లో. అలాగనే మా సారు కూడా asthma ఉండే సార్, తను కూడా నాకు తగ్గడం వలన తను కూడా ఈ యొక్క ప్రొడక్ట్ యూజ్ చేయడము, నెల 15 రోజులకు మా సారు కూడా తుమ్మటము, asthma తగ్గిపోయింది సార్. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలకు కూడా, చిన్న అమ్మాయికి ఫేస్ పైన మొటిమలు, పెద్ద అమ్మాయికి కూడా కొంచెం ఎలర్జీ ఉండే, వాళ్ళకు కూడా ఇస్తున్నాం సార్. నాకు చాలా చాలా మంచి అనిపించింది. మాకు ఒక అమృత సంజీవని లాగా పనిచేస్తుంది. Many many thanks sir. Cure Cell ఫ్యామిలీకి మెనీ మెనీ thanks sir.